రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి. నేను ఈ వీడియోలో ఈ పునర్వసు కార్తెలో ఏ వెరైటీ నారు పోస్తే మీకు మంచి దిగుబడి వస్తుంది అనేది నేను క్లుప్తంగా వివరిస్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వద్దామండి. ఆరుద్ర కార్తె వెళ్ళిన తర్వాత మనకి జూలై 6 నుంచి మనకి పునర్వసు కార్తె స్టార్ట్ అవుతుంది. ఈ కార్తెలో స్వల్పకాలిక రకాలు ఏవైతే ఉన్నాయో, పంటకాలం 90 నుంచి 120 రోజులు కాలపరిమితి ఏవైతే ఉన్నాయో అవి మనం నార్లు పోసుకోవాలా. ఈ కార్తెలో అక్టోబర్ లాస్ట్కి మనకి పంట చేతికి వస్తుంది. HMT Pusa variety, IR 64, MTU 1010 ఇవి అయితే ఈ కార్తెలో నారు పోసుకోవచ్చు. ఈ కార్తెలో నారు పోసుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుంది. నేను HMT 1010 సాగు చేసి ఉన్నాను. నేను ఈ కార్తెలో నారు పోసేవాడిని. జూలై మొదటి వారంలో నారు పోసి జూలై లాస్ట్కి నేను నాట్లు వేసేవాడిని. నాకు మంచి దిగుబడి వచ్చింది. నా అనుభవంతో చెప్తున్నానండి. ఇది డ్యూరేషన్ తక్కువ ఉన్న ఏ వెరైటీ అయినా సరే, 90 నుంచి 120 రోజులు పంటకాలం ఉన్న ఏ వెరైటీ అయినా మీరు ఈ కార్తెలో తప్పకుండా నారు పోసుకోండి. మీకు మంచి దిగుబడి వస్తుంది. అలాగే మార్కెట్లోకి రెండు కొత్త వెరైటీ వరి రకాలు రాబోతున్నవి. లాస్ట్ ఇయర్ క్షేత్రస్థాయిలో పరిశోధన కంప్లీట్ చేసుకొని ఈ సంవత్సరము మార్కెట్లోకి రాబోతున్నాయి. KPS 2874 సన్నగింజ వరి రకము. దీని పంటకాలం వచ్చేసి 125 రోజులు. ఇది దోమను చౌడును తట్టుకుంటుంది. అలా ఇది మిర్యాలగూడ కంపసాగర్ పరిశోధన సంస్థ అభివృద్ధి పరిచింది. లాస్ట్ ఇయర్ ఇది పరిశోధనశాలలో పరిశోధన కంప్లీట్ చేసుకుంది. ఈ సంవత్సరం మార్కెట్లో రాబోతుంది. ఇది కొత్త రకం వెరైటీ. 45 బస్తాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు మనకి తెలియపరిచారు. ఇంకొక కొత్త వెరైటీస్ వచ్చేసి JGL 28639 దొడ్డిగింజ వరి రకము. దీని పంటకాలం వచ్చేసి 125 రోజులు. ఇది దోమను వడగలను రెండింటిని తట్టుకుంటుంది. ఇప్పుడు నేను ఈ చెప్పిన ఈ రెండు వెరైటీస్ ఈ సంవత్సరం మార్కెట్లోకి కొత్తగా రాబోతున్నాయండి. ఇవి జూలై మొదటి వారంలో నార్లు పోసుకొని జూలై నాలుగో వారంలో నాట్లు వేసుకోవాలి. అలాగే ఈ రెండు వెరైటీస్ మనకి వానాకాలం, యాసంగికి రెండు సీజన్లకి వేసుకోవచ్చండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్లో వీడియోలు వీక్షిస్తున్న రైతు సోదరులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.